పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలలో మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. క్రోధినామ సంవత్సరం 2024 ఏప్రిల్ 9వ తేదీన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది. ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది? అసలు ముఖ్యంగా మేషరాశి వారికి సరే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి వారు, నక్షత్రం తెలిసినటువంటి వారు మేషరాశి చూసుకుంటారు. నక్షత్రం తెలియనటువంటి వారు, ఏ రాశి తెలియనటువంటి వారు మీ పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరాన్ని బేస్ చేసుకొని మీది ఏ రాశి అనేది తెలుసుకోవచ్చు. మీ పేరులో ఉండేటటువంటి అంటే అశ్విని నక్షత్రంలో ఉండే 4 పాదాలు, అలానే భరణీ నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలో ఉండేటటువంటి మొదటి పాదం, మొత్తం 9 పాదాలు కలిసి మనకు మేషరాశిలో ఉంటాయి. మేషరాశి వారికి సహజంగా ఉగాది వస్తుంది అంటే అందరికీ వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి ఆ ఉత్సుకత ఏమిటి అంటే ఆదాయం ఎంత ఉంటుంది, వ్యయం ఎంత ఉంటుంది, రాజపూజ్యం ఎంత ఉంటుంది, అవమానం ఎంత ఉంటుంది అనేవి తెలుసుకోవాలని ఉంటుంది. మేషరాశి వారికి 2024వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీ నుంచి క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఇక్కడ ఆదాయం కొంచెం తక్కువగా ఉంది, వ్యయం అధికంగా ఉంది. కానీ రాజపూజ్యం అంటే మిమ్మల్ని గౌరవించేవాళ్ళు, పూజించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు నలుగురుంటే అవమానించేవాళ్ళు ముగ్గురుంటారు. అంటే దీని సంఖ్య ఒకటి ఎక్కువగానే ఉంది కాబట్టి పర్వాలేదు. అయితే ఈ ఆదాయ వ్యయాలను మనం పరిపూర్ణంగా పరిగణనలోకి తీసుకోకుండా అసలు గోచారం ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే కొంతమందికి ఆదాయ వ్యయాలు తక్కువగా ఉన్నప్పటికీ గ్రహస్థితి అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక్కడ మేషరాశి వారిని తీసుకుంటే గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ఏప్రిల్ 9వ తేదీ మనకు ఉగాది ప్రారంభమవుతున్నప్పటికీ ఏప్రిల్ 9 నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు ప్రధానంగా గురుడు భాగ్య వ్యయస్థానాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఎప్పటి వరకు? 30వ తేదీ వరకు. ఆ తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా గురుడు మీ రాశికి 2వ స్థానంలో, ధనస్థానంలో, వాక్స్థానంలో, కుటుంబ స్థానంలో సంచరిస్తాడు.
మేషరాశికి గురుడు అధిమిత్ర గ్రహం, అంటే బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి గ్రహం. ఎప్పుడైతే భాగ్యాధిపతి ధనస్థానంలోకి వస్తున్నాడో భాగ్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం అనేటటువంటిది మేషరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఆర్థికంగా బలం పుంజుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే బలమైనటువంటి ఆర్థిక శక్తిగా ఎదగటానికి గురుడు 2024వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీ నుంచి, అంటే క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. గోచారరీత్యా ద్వితీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడు మేషరాశి వారికి అత్యంత శుభకారకుడు. రెండవ స్థానం అంటే కుటుంబ స్థానం కాబట్టి రెండవ స్థానంలో గురుడి యొక్క సంచారం మేషరాశి వారికి కుటుంబ వృద్ధిని కలిగిస్తుంది. కుటుంబ వృద్ధిని కలిగించడం అంటే ఏమిటర్థం? వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట బహు సున్నితంగా ఎదుటి వారిని ఆకర్షించుకునేటటువంటి విధంగా ఉంటుంది. చేపట్టినటువంటి పనులలో నిరభ్యంతరంగా నిరాటంకంగా ముందుకు వెళ్ళగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలుగుతూ ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా స్త్రీలకు సౌభాగ్య యోగం అనేటటువంటిది ఈ సంవత్సరంలో కలగబోతున్నది. ఇది చాలా ఉత్తమమైనటువంటి యోగం. మేషరాశి వారికి భాగ్యాధిపతి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు సౌభాగ్య యోగం అనేటటువంటిది కలగబోతూ ఉన్నది. ఇంకా చెప్పాలంటే గురుడు రెండవ స్థానంలోకి వచ్చినప్పుడు మనకేం జరుగుతుందంటే మే 1వ తేదీ నుంచి పుణ్యకార్యాల కోసం ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు. మన మానసికమైనటువంటి సౌఖ్యం పెరుగుతుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ధనస్థానంలోకి గురుడి యొక్క ప్రభావం ఉన్న కారణం చేత ధర్మకార్యాల చేత ధర్మబద్ధమైనటువంటి పనుల కారణం చేత ధనాన్ని సంపాదించేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. గతంలో ఎక్కడైనా సరే ఏదైనా సరే కోల్పోయినటువంటి వస్తువులను మరలా తిరిగి పొందేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. రెండవ స్థానం కుటుంబ స్థానం, వాక్స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఉన్న కారణం చేత మేషరాశిలో జన్మించినటువంటి వారు సాధ్యమైనంత వరకు గురువారం రోజున అసత్య సంభాషణ చేయకుండా ఉండటం చాలా వరకు చెప్పదగినటువంటి సూచన అని చెప్పాలి. అలానే గురుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు గురుడు మనకు ప్రధానంగా వేటి కారకుడు అంటే ఉద్యోగానికి, వివాహానికి, సంతానానికి, వృత్తికి, విద్యకు, ఇంకా సమాజంలో పరపతికి, ఆర్థికంగా డెవలప్మెంట్స్కి, వీటన్నిటికీ కూడా గురుడు ప్రధాన కారకుడు. ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత మానసికమైనటువంటి వికాసం పెరుగుతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. తర్వాత గ్రహాన్ని కనుక తీసుకుంటే అంటే మనము రాశి ఫలాలు, వార్షిక ఫలాలలో మనం ఏ విధంగా దేన్ని బేస్ చేసుకుని చెప్తామంటే ఎవరైనా సరే, నేనే కాదండి, ఎవరైనా సరే ప్రధానంగా 4 గ్రహాలను మాత్రమే మనం బేస్ చేసుకొని చెప్తాం.
నాలుగు గ్రహాలను ఎందుకు బేస్ చేసుకుంటామంటే ఈ నాలుగు గ్రహాలు ఒకే స్థానంలో ఎక్కువ కాలం ఉంటాయి. గురుడు ఇప్పుడు మే 1వ తేదీన వృషభ రాశిలోకి వస్తే సంవత్సర కాలం పాటు గురుడు వృషభ రాశిలోనే ఉంటాడు. కాబట్టి సంవత్సరం పాటు గురుడు యొక్క ప్రభావం కారణం చేత మేషరాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. తర్వాత తీసుకుంటే శని. శని ఒక్క రాశిలో 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు. ఈ 2.5 సంవత్సరాలు అంటే ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వారికి శని భగవానుడు ఏకాదశ స్థానంలో, ఏకాదశం అంటే 11వ స్థానం, దీనిని లాభస్థానం అని కూడా అంటాం. ఏకాదశంలో శనిగ్రహం యొక్క సంచారం విశేషమైనటువంటి అనుకూలతను కలిగిస్తుంది. అయితే శనిగ్రహం యొక్క వీక్షణం మేషరాశి మీద ఉంటుంది. ఎందుకంటే 11వ స్థానంలో ఉన్నటువంటి శని తన యొక్క తృతీయ వీక్షణము చేత మేషరాశిని చూస్తూ ఉంటాడు. అయినప్పటికీ అంటే పనులలో కొద్దిగా ఆలస్యం జరుగుతుంది, కానీ అవాంతరాలు కలగవు. 11వ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు లాభం కలుగుతుంది. దీర్ఘకాలికంగా ఎవరైతే న్యాయ సంబంధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి వారికి న్యాయం జరుగుతూ ఉంటుంది. ఇప్పటిదాకా పరిష్కారం కాకుండా జటిలమైనటువంటి సమస్యలతో పోరాడుతున్నటువంటి మేషరాశి వారికి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. 11వ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే ఏకాదశంలో శనిగ్రహం యొక్క సంచారం మేషరాశి వారికి కుటుంబ వృద్ధిని, కుటుంబ సుఖాన్ని కలిగిస్తుంది. అంటే భార్య పుత్రుల వలన సమస్తమైనటువంటి సుఖాలు, సంతోషాలు, భోగభాగ్యాలు అనేటటువంటివి మేషరాశి వారికి అందుతాయి. శారీరకమైనటువంటి ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో ఈ నూతన సంవత్సరంలో ఈ పని పూర్తి చేయాలి, నాకు గృహయోగం కావాలి, నాకు వాహన యోగం కావాలి, నాకు ధనయోగం కావాలి, నాకున్న అప్పులు మొత్తము తీరిపోవాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి, లేదా నేను విదేశాలకు వెళ్ళాలి, ఈ విధంగా ఎవరైతే మనస్సులో సత్సంకల్పం చేసుకుంటారో మనస్సంకల్ప సిద్ధి అనేటటువంటిది ఈ క్రోధినామ సంవత్సరంలో శని భగవానుడి యొక్క కారణం చేత మేషరాశి వారికి లభించబోతూ ఉంది. ఇక మిగిలినటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే రాహుకేతు గ్రహాలు మేషరాశి వారికి 12వ స్థానంలో ఈ సంవత్సరం అంతా రాహు 12వ స్థానంలో ఉంటాడు. 6వ స్థానంలో కేతువు ఈ సంవత్సరం అంతా ఉంటాడు. అంటే రాహుకేతువులు రెండు గ్రహాలు కూడా 6, 12 స్థానాలలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తున్నారు. ఈ వ్యయస్థానంలో సంచరించేటటువంటి రాహు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే విదేశీ విద్యను ఆకాంక్షించేటటువంటి వారికి విదేశీ విద్యాయోగం కలుగుతుంది. దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే నూతన సంవత్సరంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులున్నారో వారు ప్రమోషన్స్ తోటి వేరే ప్రాంతాలకు వెళ్ళి చక్కగా సుఖజీవనం సాగించటానికి ఇక్కడ అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా వ్యయస్థానంలో రాహు యొక్క ప్రభావంతో మరొక ఉత్తమమైనటువంటి ఫలితం కూడా కలుగుతుంది. కళత్ర సౌఖ్యం కలుగుతుంది. కళత్రము అంటే భార్య, అంటే భార్య వలన కూడా సంపూర్ణమైనటువంటి సుఖాన్ని పొందుతూ ఉంటారు. 12వ స్థానంలో సంచరించేటటువంటి రాహు యొక్క కారణం చేత, 11వ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత మేషరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు విశేషమైనటువంటి జనాదరణను పొందుతారు. అంటే పదవీ యోగం అనేటటువంటిది ఇక్కడ మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు వస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులను కనుక పరిశీలించినట్లయితే ఏ వ్యాపారం ప్రారంభించినప్పటికీ మనం బిగినింగ్లో చెప్పుకున్నాం ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం అధికంగా ఉంది, అయినప్పటికీ కూడా వ్యాపారపరమైనటువంటి లాభాలు ఇక్కడ ఈ మేషరాశి వారికి కలుగుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో ముందంజ వేయటం జరుగుతూ ఉంది. ఇంకా విద్యా సంబంధమైనటువంటి విషయాలను కనుక పరిశీలించినట్లయితే ప్రధానంగా విద్యాకారకుడు ఎవరు అంటే ఈ విద్యాకారకుడైనటువంటి గురుడు వాక్స్థానంలో ఉన్నటువంటి కారణం చేత విద్యార్థులు ఏకసంధాగ్రాహులుగా మారతారు. అంటే ఏకసంధాగ్రాహి అంటే ఒక్కసారి వింటేనే అది వచ్చేటంత గొప్ప శక్తిని వారు పొందుతారు. అంటే మేషరాశిలో జన్మించినటువంటి వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. అలానే మేషరాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఈ సంవత్సరంలో ఉత్తమమైనటువంటి విద్యా సంబంధమైనటువంటి ఫలితాలు కలగటానికి ఇక్కడ అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఈ మెడిసిన్ కానీ, లా కానీ, ఇంజనీరింగ్ కానీ మొదలైనటువంటి వాటిలో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో అటువంటి వారికి చక్కటి ర్యాంక్ వచ్చి మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా కలుగుతూ ఉంది. వ్యవసాయం మరి అన్నిటికంటే ప్రధానమైనటువంటిది వ్యవసాయదారుడు. ఎందుకంటే రైతు కష్టించి పనిచేస్తేనే భూమండలం మొత్తానికి ఆహారం ఏర్పడుతుంది. అటువంటి రైతు యొక్క పరిస్థితి మేషరాశిలో జన్మించినటువంటి రైతులకు ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి అంటే వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బ్రహ్మాండంగా పండి చక్కగా లాభాన్ని ఇస్తుంది. గతంలో ఎవరైతే వ్యవసాయదారులు రుణాలు చేసి ఆ రుణాలతో రకరకాల బాధలు పడుతూ ఉన్నారో ఆ రుణాలన్నీ తీరిపోయే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు చక్కగా బాగా లాభిస్తాయి. కొత్త కొత్త ఏజెన్సీలు తీసుకోవటం, డిస్ట్రిబ్యూషన్స్ తీసుకోవటం, తద్వారా లాభాన్ని కూడా గడిస్తూ ఉంటారు. అన్నింటికంటే ప్రధానంగా భారతదేశం యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసేవి ఏమిటి అంటే క్రీడలు. భారతదేశం యొక్క పేరు ప్రతిష్టలను నలుదిక్కులకు పంపించేటటువంటి ఆ క్రీడల గురించి కనుక తీసుకుంటే క్రీడాకారులు కూడా ఈ సంవత్సరం మేషరాశిలో జన్మించినటువంటి క్రీడాకారుల యొక్క కారణం చేత విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. క్రీడాకారులు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదిస్తూ ఉంటారు. అలానే కళాకారులకు, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా గాయని గాయకులకు మంచి మంచి అవకాశాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. మేషరాశి వారికి రాస్యాధిపతి కుజుడు కాబట్టి కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కొత్త కొత్త కాంట్రాక్టులు అనేటటువంటివి ఈ సంవత్సరం వీరికి వస్తూ ఉంటాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే రాజకీయ నాయకులు కూడా ఉన్నతమైనటువంటి పదవీ యోగం అనేటటువంటిది కలుగుతూ ఉంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉన్నారు. నక్షత్రం వారిగా కనుక పరిశీలించినట్లయితే అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వారికి జూన్, జూలై ఈ 2 నెలలు కూడా విశేషమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి నెలలు అని చెప్పవచ్చు. అలానే భరణి ఈ అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వారు పిల్లి కన్ను రాయి అంటే దాన్ని క్యాట్స్ I అంటారు, అది ధరించడం అనేటటువంటిది కూడా చాలా మంచిది. భరణి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి April, July, August, November, December ఇవి అన్ని విధాలా కూడా లాభాన్ని కలిగించేటటువంటి మాసాలు అని చెప్పవచ్చు. ఇక ఈ కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించినటువంటి వారు కూడా విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైనటువంటి అంటే లక్కీ నెంబర్ ఏమిటంటే 9. ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు ఒక 11 సార్లు పారాయణ చేసినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారు విశేషమైనటువంటి సౌఖ్యాన్ని పొందుతారు. ఇవి క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి సంబంధించినటువంటి రాశి ఫలాలు. శుభం.